కాళ్ళ మీద పడడం, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థల మీద కాళ్ళు పట్టుకొని మా పంట కొనండి సారు అని ఇవాళ మోకరిల్లుతున్నటువంటి ఒక దుర్వ్యవస్థను ఇవాళ తెలంగాణ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. ఒకవైపేమో ధాన్యం అంతా తడిసిపోతూ ఉంది. ధాన్యం తడిచిపోయిన నీళ్ళలో ధాన్యం తేలుతూ ఉంటే ప్రభుత్వానికి పట్టింపు లేదు. ప్రభుత్వం తడిచిన ధాన్యం కొనండి అని ఆదేశాలు మాత్రం పత్రికల్లో వస్తూ ఉన్నాయి, కానీ ఆచరణలో ఎక్కడ కూడా సరైనటువంటి రీతిలో అధికార స్పందన లేదనేటువంటి మాట వాస్తవం. ఇటువంటి స్థితిలో రైతాంగం రైతాంగానికి అండగా ఉండాలని, రైతాంగానికి ధైర్యం ఇవ్వాలని, రైతాంగం పట్ల మా అధినేత కేసీఆర్ గారి కాలంలో ఇచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలు దూరమైపోతున్నటువంటి భావన నుండి రైతాంగాన్ని పోరాటం వైపు మళ్లించడానికి మా అధినేత కేసీఆర్ పిలుపు మేరకు తెలంగాణ రైతాంగం అంతా కూడా గత రెండు రోజులుగా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ధర్నాలు జరిగినాయి. రైతాంగం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి, ఓ ప్రభుత్వమా, నువ్వు కనీసం మాకు భరోసా ఇవ్వకున్నా మేము తెచ్చిన గింజలు కొనండి అని ప్రాధేయపడతా ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వానికి కనికరం లేకపోవడం అనేటువంటిది ఇవాళ మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అందుకే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే మీరు ధాన్యాన్ని అన్నీ కొనండి. ధాన్యాన్ని కొనడమే కాదు, ఇంకొక వైపు నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాటలు చూస్తూ ఉన్నాం. మనం అనేక అడ్వర్టైజ్మెంట్లు చూస్తుంటాం, కార్పొరేట్ కంపెనీలే కానీ లేకుంటే మిగతా కంపెనీల అడ్వర్టైజ్మెంట్లు చూస్తాం. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని పెడతారు, చిన్నగా ఎక్కడనో కండిషన్ సప్లై అని పెడతారు. ఇవాళ ప్రభుత్వ పరిస్థితి కూడా కండిషన్ అప్లైకి వచ్చింది. ఇవాళ ఏమైంది, తెలంగాణలో ఐదు వందల బోనస్ ఇస్తామన్నటువంటి ప్రభుత్వం ఎగవేసింది. ఎగవేయడమే కాకుండా ఇవాళ ఇంకొక చిలుక పలుకులు పలుకుతూ ఉన్నది, సన్న వడ్లకు మాత్రమే మేము సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్తా ఉన్నారు. తెలంగాణ రైతాంగానికి కానీ తెలంగాణ ప్రజలకు కానీ తెలుసు తెలంగాణలో పండే పంట ఏందని. నూటికి ఎనభై శాతం రైతాంగం సన్నవడ్లు వేయరు, కేవలం ఒక ఇరవై శాతం మాత్రమే తెలంగాణలో సన్నాలు పండించేటువంటి పరిస్థితి. ఎందుకంటే సన్నాలు పండించడం వల్ల రైతాంగానికి అధిక పెట్టుబడి ఒకవైపు, దిగుబడి తక్కువ వస్తుంది అనేటువంటి ఒక దాంతో ఇవాళ ఎవ్వరు కూడా ఆ వైపు పోతలేరు. గతంలో ఒకసారి కేసీఆర్ గారు ఇదే మాట అంటే మరి వడ్లు కొనము మేము దొడ్డు వడ్లు కొనమని ఆ రోజు కేంద్రం ఎత్తేస్తే సన్నవడ్లు పెట్టాల్సుకున్నటువంటి దురవస్థ వస్తుందేమో తెలంగాణ కంటే, అప్పుడు వీళ్ళందరూ కూడా మా మీద ఎదురుదాడి చేసారు. తెలంగాణ రైతాంగానికి వ్యతిరేకంగా వీళ్ళే ఒక ప్యాటర్న్ పెడతా ఉన్నారని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ కండిషన్ సప్లై ఏంది? ఇవాళ రెండు వందల యూనిట్ల విద్యుత్కు కండిషన్ సప్లై, మీరు తొంభై లక్షల మంది ఇవాళ రేషన్ కార్డులు ఉంటే మీరు ఇచ్చింది ఇరవై లక్షల మందికి కూడా లేదు. గ్యాస్ సిలిండర్కు కండిషన్ అప్లై, రుణమాఫీకి రేపు కండిషన్ అప్లై ఏం చేస్తాడో కూడా తెలియనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రేవంత్ రెడ్డి మీద విశ్వాసం పోయింది తెలంగాణ ప్రజలకు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం పోయింది. ఇచ్చిన ఏ హామీలు అమలు చేయనటువంటి నేపథ్యంలో ఇవాళ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని ఇలా బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మేము సీరియస్గా ఇలా BRS పార్టీ మేము ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన ఉండి పోరాడదలుచుకున్నాం. రైతాంగం వడ్లు కొనేదాకా, రైతాంగంకు బోనస్ ఇచ్చేదాకా, రైతాంగానికి అవసరమైనటువంటి సహాయం అందించేదాకా BRS పార్టీ కార్యక్షేత్రంలో ఉండి రైతులకు అండగా ఉంటాం. ఏ మేరకైనా పోరాటాలు చేయడానికి BRS పార్టీ సిద్ధంగా ఉండాలని మా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని ఇలా రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున నిరసనలకు దిగుతుందనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. అట్లాగే రెండవది, అసలు ఈ పరిపాలన ఎట్లయిపోయిందంటే పేరుకేమో ప్రజాపాలన, ఇలా ప్రభుత్వ పనితీరు చూస్తూ ఉంటే ఇది పన్నుల పాలనగా మారేటువంటి అవకాశం కనబడతా ఉంది, భయమవుతా ఉంది. నిన్న రివ్యూ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు ఎట్లా వనరులు సమీకరించుకోవాలి, ఏ ఏ వనరులు అన్నీ పెంచాలి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాలి, విద్యుత్ ఛార్జీలు పెంచాలి, ఎట్లా ఆదాయ మార్గాలు ఎట్లా సమీకరించుకోవాలని చెప్తా ఉన్నాడు. ప్రజాపాలన అంటే కేవలం పన్నులు వేయడమేనా? ఈ ఐదు నెలల పాలనలో మీరు చేసింది ఏంది? పద్దెనిమిది వేల మూడు వందల కోట్లేమో అప్పులు తెచ్చిండ్రు. అట్లాగే కేవలం ఒకటో తారీఖు నాడు వేతనాలు మాత్రమే వేస్తున్నారు తప్ప మిగతా సంక్షేమ పథకాలు లేవు. ఆనాడు కేసీఆర్ గారు ఏడు వేల ఐదు వందల కోట్లు రైతుల గురించి, రైతు బంధు గురించి పెట్టినటువంటి డబ్బునే ఇలా రైతు బంధుకు మీరు ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా అదనంగా ఇవాళ ప్రజానీకానికి ఆదుకున్నటువంటి పరిస్థితి ఎక్కడా కనబడలేదు. ఇది ప్రజాపాలన పోయి పన్నుల పాలన వస్తుందేమనేటువంటి ఒక భయం ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్నికలు ముగియకముందు ఒక మాట, ఎన్నికలు ముగిసినాక ఒక మాట. ఇది మొత్తం కూడా ఇవి ప్రజల మీద భారం మోప మోపడానికి వేస్తున్నటువంటి ఒక కాన్స్పిరెన్సీగా కనబడతా ఉంది. మరి గతంలో కేసీఆర్ గారు ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అనేటువంటి పథకాల రోజు తెచ్చి వాటిని కొంత సమకూర్చుకుందామంటే ఆ రోజు ఏమన్నారు? ఇదే Congress party no B R S no L R S అన్నారు. మళ్ళీ ఇవాళ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎందుకు పెడుతుందో మరి చెప్పాలి కదా. మేము మేము ఆ రోజు పెట్టినాం, మంచి పథకం అని పెట్టినాం, దాని ద్వారా కొంత సహాయం అంతది అని అనుకున్నాం. ఆ రోజు వద్దన్నోళ్ళు ఇవాళ మళ్ళీ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ద్వారా డబ్బులు సేకరించాలంటారు. అప్పుడు భూములు ల్యాండ్ బ్యాంక్ అవసరం ఉన్న దగ్గర ఎక్కడో దగ్గర అమ్మడానికి మేము ప్రయత్నం చేస్తే భూములు అమ్ముతున్నది ఈ ప్రభుత్వం అని చెప్పి మమ్మల్ని బదనాం చేసేటువంటి ప్రయత్నం చేశారు. భూముల దగ్గర భూములు అమ్మొద్దు, భూములు మొత్తం అమ్మేస్తున్నారు అన్నారు. మళ్ళీ ఇవాళ భూములు అమ్మడానికి మీరు ఎందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని ఇవాళ మీరు ఏం చేస్తూ ఉన్నారో మనం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. నిరుద్యోగులకు సంబంధించి కూడా ఉద్యోగ నియమాలకు నియామకాలకు పరీక్ష ఫీజులు ఉండయి అన్నారు. ఇవాళ పరీక్ష ఫీజులు కూడా వసూలు చేస్తున్నట్టు మరి మనం కనబడతా ఉంది. ఇట్లా బెల్ట్ షాపులు తగ్గిస్తామన్నారు. మళ్ళీ ఏమైనా బెల్ట్ షాపులు నిన్న ఎక్సైజ్ అధికారులతో సమీక్షించి ఆదాయం ఎంత వస్తే అంత లాగండి అని అంటా ఉన్నారు. అంటే దీనికి అర్థమైంది, ఒకవైపు ఏమో బెల్ట్ షాపులు ఉండయని చెప్పిండ్రు, ఎక్కడ మమ్మల్ని అయితే విపరీతమైన బదనాం చేసి ఊరూరికి బెల్ట్ షాపులు అని. మళ్ళీ ఇవాళ మేము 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 పోయి ఐదు నెలలు అయింది, ఏ గ్రామంలో అయినా బెల్ట్ షాప్ లేకుండా ఉందా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మా మీద బదనాం చేసిండ్రు కదా, ఇలా మళ్ళీ బెల్ట్ షాపులను మీద కూడా మీరు మరి వసూలు చేయాలని చెప్తా ఉన్నారు. ఇట్లా అనేక విషయాలు ఇలా కడుతూ ఉన్నాయి. మరి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తాం. అన్ని వర్గాలను, ఒక రైతులకు సంబంధించి కాదు. ఇలా ఉద్యోగులకు ఏం చెప్పిండ్రు? తక్షణ డిఏలు చెల్లిస్తామని చెప్పారు. నాలుగు డిఏలు పెన్షనర్లకు, ఉద్యోగులకు. మా ముఖ్య ఆనాటి ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు ఎన్నికల కమిషన్ కూడా ఆనాటి క్యాబినెట్ లేఖ రాసింది, ఒక డిఏ విడుదలకు ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ రోజు ఆపింది. మరి రేవంత్ రెడ్డి గారు టీఎస్ను టీహెచ్ టీజీగా మార్చడానికి ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాడు కదా. మరి ఉద్యోగుల డిఏ ఏమైంది? రైతులకు బోనస్ సంబంధించింది ఏమైంది? రుణమాఫీకి సంబంధించేమో మీరు డేట్లు పెడతా ఉన్నారు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇవాళ ఎట్లయిపోయిందంటే మొత్తంగా కూడా ఇవాళ విపరీతమైనటువంటి అక్కస్తో, అంటే గత కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఉండొద్దు, కేసీఆర్ గారి పరిపాలనలో ఉన్నటువంటి ఏవి ఉండొద్దు అని వీళ్ళు కలలు కంటా ఉన్నారు. కేసీఆర్ గారిని ప్రజల నుంచి వేరు చేయడం అనేటువంటిది వెయ్యి రేవంత్ రెడ్డిలు వచ్చినా సాధ్యం కాదు. తెలంగాణ ప్రజలకి కేసీఆర్కు ఉన్నటువంటి అనుబంధం, ఉద్యమ అనుబంధం, పేగు అనుబంధం, అట్లాగే అనేక సబ్బండ వర్ణాలతో కలిసి చేసినటువంటి ఒక ఉద్యమ నేపథ్యం, ఇవన్నీ తెలియకుండా మేము కేసీఆర్ గారిని కేవలం రైతు బంధును రైతు భరోసా మార్చడం ద్వారా, లేకుండా ఇంకొకటి ఇంకొక పేరు మార్చడం ద్వారా, మీరు పేరు మార్చడం కాదు, ప్రజల తలరాతను మార్చండి. మీరు ఏమైనా చేయదలుచుకుంటే రుణమాఫీ చేసి మా రైతుల్ని విముక్తి చేయండి, రుణ విముక్తి చేయండి, మా రైతు భరోసా ఇచ్చి రైతులకు ఆదుకోండి.
మరి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అనేటువంటి స్కీములు ఇవాళ ఎంత అయిపోయిందండి. నేను ఉదాహరణకు మొన్న మేము ఎన్నికల సందర్భంగా మేము గ్రామాలకు తిరుగుతూ ఉంటే, సార్ మా గ్రామంలో పెళ్ళి, మేమే వందల పెళ్ళిళ్ళు అటెండ్ చేసినాం ఎన్నికల సందర్భంగా. ఆ ఏ ఏ ఊర్లో అయినా ఏ ఊర్లో కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్ సంబంధించిన చెక్కులు లేవు. పైగా ఏమన్నారు, మీ కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి లక్ష పదహారులు ఇస్తుర్రు, మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఇందిరమ్మ వచ్చినాక మేము తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం దేవుడెరుగు. ఇలా కనీసం పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి ఆరు నెలల్లో వెంటనే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎందుకు ఇస్తలేరు రేవంత్ రెడ్డి గారు? ఇదేనా ప్రజాపాలన? ఇదేనా జనరంజక పాలన? సమాధానం చెప్పాలి ప్రజలకు అందరికి కూడా. ఇవన్నీ పెట్టుకొని ఏమైనా మేము అడిగితే ఎదురుదాడి, మా వాళ్ళు ఏమైనా ట్విట్టర్లో అందులో పెడితే వాళ్ళని అరెస్ట్ చేయడం, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళ మీద దాడులు చేయడం, లేకుంటే ఎదురుదాడి చేయడం, ఎదురుదాడితో జవాబులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఇవి మానుకోండి అని చెప్తా ఉన్నాం. ఉద్యోగులకు రేపు క్యాబినెట్ మీటింగ్ ఉందని అంటా ఉన్నారు పద్దెనిమిది నాడు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం BRS పార్టీ పక్షాన, ఉద్యోగుల డిఎల్ను విడుదల చేయండి. ఎంత విచిత్రం అంటే మొన్న నారాయణఖేడ్లో ఎన్నికల సంబంధించినటువంటి బత్యాలలో కొంత డిస్పారిటీ వచ్చింది. డిస్పారిటీ వస్తే ఎన్నికల నిబంధనల ప్రకారం మాకు డబ్బులు ఇవ్వండి అని మా ఉపాధ్యాయులు ఉద్యోగులందరూ కూడా ధర్నా చేస్తే, ధర్నా కూడా కాదు కనీసం నిరసన తెలిపారు. అక్కడ తిరిగి మాకు ఆరు వందల రూపాయల డిఫరెన్స్ వస్తుంది, ఐదు రోజులు పనిచేసినాము ఎన్నికల కమిషన్ నిబంధనలకు అనుగుణంగా, ఫేర్ ఎలక్షన్ జరపడంలో మా పాత్ర ఉంది, మాకెందుకు మా పొట్టెందుకు కొడతారని చెప్పి ధర్నా చేస్తే ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ చేశారు. ఈ పదేళ్లలో, పదేళ్లే కాదు, నేను ఒక ముప్పై నలభై ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగ సంఘాల నేతగా పనిచేసినటువంటి సందర్భంలో ఎన్నడూ కూడా ఎన్నికల కమిషన్ దగ్గర ఏదైనా కావాలని అడిగినప్పుడు ధర్నా చేసినటువంటి దాఖలాలు లేవు. మరి ఎందుకు మరి ఇంత ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు ఆ సంబంధిత అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోరు? ఈ లాఠీ చార్జ్ని ఎందుకు ఖండించరు? ఈ లాఠీ చార్జ్కు దారి తీసినటువంటి పరిస్థితులను ఎందుకు చెయ్యరు అనేటువంటి విషయాన్ని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం ఒకటో తారీఖు నాడు వేతనం ఇస్తున్నామని బారాకూన్ మాఫ్ లాగా ఇలా ప్రభుత్వం తయారైంది. రెండు వేల పంతొమ్మిది వరకు కేసీఆర్ గారు కూడా ఫస్ట్కే వేతనాలు ఇచ్చిండ్రు. మేము ఎన్నడూ ఒకటో తారీఖు వేతనాలు ఇయ్యనట్టు ఇలా బొంకుతా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది మరి జూన్ వరకు కూడా మేము ఫస్ట్కే వేతనాలు ఇచ్చినాం. ఆ తర్వాత కరోనా పరిస్థితులు, రకరకాల ఆర్థిక మాంద్యం వలన కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కానీ ఇలా ఒకటో తారీఖు నాడు వేతనం ఇస్తున్నామనే పేరు మీద ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ చేస్తారు, ఉపాధ్యాయుల సమస్యలు పట్టించుకోరు, ఉద్యోగుల సమస్యలు పట్టించుకోరు, డిఏలు ఇయ్యరు. అంటే ఈ మొత్తంగా కూడా చూస్తూ ఉంటే అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాల్ని భంగం చేసింది. కాబట్టి ఈ రేపు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో మరి వెంటనే వీటికి సంబంధించినటువంటి ఉత్తర్వులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతాంగాన్ని ఫస్ట్ ప్రియారిటీగా ఆదుకోవాలి. రైతాంగానికి మీరు ఈ సన్నవడ్లకు బోనస్ అని మళ్ళీ మొదలు పెడితే, మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఢిల్లీ దాకా పోయి మేము ధర్నా చేసినాం. ధర్నా చేసి నూకలు తినమని ఒక ఆయన పీయూష్ గోయల్ అని ఆయన ఒక ఆయన సెలవిస్తే ఆయనకు ఎట్లా సమాధానం చెప్పినామో, రేపు డెఫినెట్గా సన్నాలు కాదు, తెలంగాణలో పండేటువంటి వరి ధాన్యాలన్నిటికి కూడా మీరు బోనస్ ఇవ్వాలి. బోనస్ ఇవ్వడమే కాదు, వాటికి సంబంధించి ఇవాళ తడిచిపోయినటువంటి ధాన్యాన్ని కొని రైతాంగం పక్షాన నిలబడాలి. మీరు మేము రైతుల పక్షం అన్నారు, మమ్మల్ని చాలా తిట్టిర్రు, ఏమో చేసిండ్రు, అది పగలగొట్టినామన్నారు, ఇది పగలగొట్టినామన్నారు. ఇవాళ ఆఖరికి ప్రజల జీవితాలనే పగలగొట్టేటువంటి పరిస్థితి వచ్చింది తప్ప ప్రజారంజక పాలన అనేటువంటిది ఒక అపహాస్యంలాగా తెలంగాణలో తయారైంది. వెంటనే సరిదిద్దుకొని రైతులకు అన్ని వర్గాలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రుడు రాకేష్ గారు మాట్లాడుతారు.
పాత్రికేయుల మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రధానంగా గతంలో కేసీఆర్ గారి మా ప్రభుత్వం ఉన్నప్పుడు, BRS పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెరుగన్నం తిని అరుగు మీద పండుకున్న రైతు ఈరోజు తడిచిన ధాన్యం కొనుగోలు చేయండి, మా ధాన్యాన్ని కొనుగోలు చేయండి అని చెప్పేసి రోడ్ల మీదకి ఎక్కి రోడ్ల మీద పండుకునే దుస్థితికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. నిన్ననే రేవంత్ రెడ్డి గారు సమీక్షా సమావేశం దేనికి పెట్టిండే అంటే లంక బిందెలు ఎత్తుక్కోనికి సమీక్షా సమావేశం పెట్టిండు. దేని దేని మీద పైసలు వస్తాయి, ఎట్లా పైసలు దోసుకోవాలని చెప్పేసి పెట్టిండు తప్పితే ఎక్కడా కూడా నిన్న పెట్టిన సమీక్షలో, అది ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు పెట్టిన కాంగ్రెస్ పార్టీ సమీక్షలో ఇప్పటి వరకు కొనుగోలు చేసిన ధాన్యం ఎంత, లేకపోతే కొనుగోలు చేయబోయే ధాన్యం ఎంత. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో వచ్చేటి పది పంటలు, ఐదు సంవత్సరాల కాలంలో పండేటి పది పంటలు అయితే రెండు పంటల మీద ఇప్పటివరకు ఐదు వందల రూపాయల బోనస్ ఇయ్యలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికి కొనుగోలు చేసిన ధాన్యం ఎంతనో డిక్లేర్ చేయలేదు. గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి మా కేసీఆర్ గారి ప్రభుత్వం మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది. మరి ఇప్పటి వరకు ఈ రెండు పంటల్లో కాంగ్రెస్ పార్టీ కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా వెంటనే డిక్లేర్ చేయాలి. అదేవిధంగా రోడ్ల మీద ఉన్నటువంటి తడిసిన ధాన్యాన్ని, రైతులు పండించిన ధాన్యాన్ని మొత్తం వెంటనే అన్ని ధాన్యాలకు కూడా బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేయాలని చెప్పేసి BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నిన్న ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు రైతు బంధు అందరికీ ఇంకా రైతులకు అందరికీ కూడా అందలేదు. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి మెచ్చుకున్నటువంటి రైతు బంధు పథకం, స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసినటువంటి ఒక రైతు బంధు పథకం ది ప్రపంచం మొత్తంలో ఎక్కడ తీసుకొని పథకాన్ని కేసీఆర్ గారు ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రైతు బంధు అందరు రైతులకు అందలేదు. వెంటనే ఏదైతే ఎలక్షన్లో సాకు పెట్టి రైతు బంధువును రైతు భరోసాగా పేరు మార్చి ఏదైతే రైతుల పుట్టగొట్టిండో ఆ డబ్బులు కూడా వెంటనే వేయాలి. నెక్స్ట్ వచ్చే పంటకు కూడా ఇప్పుడు వానాకాలం అయిపోయి, అంటే ఎండాకాలం అయిపోయి వానాకాలం పంటలకు కూడా రైతు బంధు డబ్బులన్నీ కూడా మళ్ళీ వాళ్ళకు డిపాజిట్ చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎస్పెషల్గా మేమంతా విశ్వవిద్యాలయాల నుంచి తెలంగాణ గురించి పోరాటంలో కేసీఆర్ గారితో కలిసి నడిచినాం కాబట్టి కేసీఆర్ గారు ఏదైతే మొన్న బస్ యాత్రలో కూడా డిమాండ్ చేసిర్రు, ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడేది, అడ్మిషన్లు స్టార్ట్ అవుతున్నాయి. Already EAMCET result, NEET result, అదేవిధంగా డిగ్రీ కాలేజీల ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చింది కాబట్టి డిగ్రీ కాలేజీల అడ్మిషన్లు అయితే కాబట్టి వెంటనే ఫీజు రియంబ రియంబర్స్మెంట్ మొత్తం కూడా వెంటనే కాలేజీలకు అందరినీ కూడా పిలిచి, విద్యా సంస్థలన్నింటినీ కూడా పిలిచి ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీమ్ను ఇంప్లిమెంట్ చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ చర్యలు చేపట్టాలి. ఎందుకంటే కేసీఆర్ గారు గొప్ప దార్శనికతతోటి ఏం చేసిండు, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ప్రోగ్రాం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం కావచ్చు, రెండింటిని కొనసాగిస్తూనే ముందుకు పోవడం జరిగింది. ఈరోజు అదే ఫీజు రియంబర్స్మెంట్ గురించి వెంటనే కాలేజీలతో విద్యా సంస్థలకు అన్నిటికీ భరోసా ఇచ్చి నిధులు విడుదల చేయాలని చెప్పేసి కూడా BRS పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేసి విద్యార్థులు అన్ని కాలేజీల్లో అడ్మిషన్లు సక్రమంగా జరిగే విధంగా చర్యలు చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Thank you అందరికీ.